కడపలో చెత్త రాజకీయం మరో మలుపు తిరిగింది. కడపలో చెత్త సేకరణ జాప్యానికి మేయర్ కారణమని ఇప్పటికే చెబుతున్న టీడీపీ నాయకులు ఇవాళ నేరుగా కడప మేయర్ సురేష్ బాబు ఇంటి ముందు చెత్త పారబోశారు. అక్కడే ఆందోళనకు దిగారు. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డిపై మేయర్ ఆరోపణలపై టీడీపీ నాయకులు మండిపడ్డారు. ఆందోళనతో అక్కడికి చేరుకున్న పోలీసులు టీడీపీ కార్యకర్తలను మేయర్ ఇంటి వద్ద నుంచి పంపించేశారు. పట్టణంలో చెత్త విపరీతంగా పేరుకుపోతోందని స్థానికులు కొన్ని రోజులుగా ఆందోళన చేస్తున్నారు. అయితే రాజకీయం చేయడానికే మేయర్, వైసీపీ నేత సురేష్ బాబు మున్సిపల్ అధికారులపై ఒత్తిడి తెచ్చి చెత్త సేకరణ ఆపించారని ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఆరోపించారు. కూటమి ప్రభుత్వంతో పాటు తనకు చెడ్డ పేరు తెచ్చేందుకు ఇలా వ్యవహరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయాలు మానుకొని చెత్త సేకరించకపోతే మేయర్ ఇంటి వద్ద వేస్తారని ఇటీవలే మాధవిరెడ్డి హెచ్చరించారు. ఈ నేపథ్యంలోనే ఇవాళ మేయర్ ఇంటి ముందు టీడీపీ నేతలు చెత్త పారబోసి నిరసనకు దిగారు. దీనికి నిరసనగా కడప చిన్న చౌక్ పోలీస్ స్టేషన్ ఎదుట మేయర్ సురేష్ బాబు కార్పొరేటర్లతో కలిసి ధర్నాకు దిగారు. తన ఇంటి ముందు చెత్త వేసిన టీడీపీ కార్యకర్తల్ని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
ఒప్పుకునేది లేదు సార్, మీరు ఒప్పుకునే మేము ఒప్పుకునేది లేదు, వెళ్ళాల్సిందే. ఈ చెత్త ఎత్తమై వాళ్ళ ఇంటికి.
కడప మేయర్ సురేష్ బాబు ఇంటి ముందు చెత్త పారబోసి టీడీపీ నాయకులు ఆందోళనకు దిగారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం. మురళి, మేయర్ ఇంటి ముందు చెత్త వేయడానికి కారణమేంటి?
షాహీన్, కడప నగరపాలక సంస్థ వైకాపా పాలక వర్గం తెలుగుదేశం ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఇంటింటి చెత్త సేకరణ చేయడంలో తీవ్ర జాప్యం చేయడాన్ని నిరసిస్తూ ఇవాళ తెలుగుదేశం పార్టీ శ్రేణులు మేయర్ సురేష్ బాబు ఇంటి ముందు నిరసన తెలియజేసి ఆయన ఇంటి ముందు పెద్ద ఎత్తున చెత్తను కూడా పారబోసినటువంటి పరిస్థితి. గత ఇరవై రోజుల నుంచి కూడా కడప నగరంలో వారానికి ఒకసారి చెత్త సేకరిస్తున్నారు. ఉన్నటువంటి ఎలక్ట్రికల్ వాహనాలన్నీ కూడా దాదాపు సగానికి సగం తగ్గించి వేయడంతో ఎక్కడికక్కడ చెత్తకు పేరుకుపోతుందని రెండు రోజుల క్రితమే కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. కడప నగరపాలక సంస్థ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. చెత్త పన్ను కట్టనంత మాత్రాన పాలక వర్గమే భరించి చెత్త సేకరణ చేయాలని కూడా ఆమె తీవ్ర స్థాయిలో సూచన చేశారు. ప్రజలందరూ కూడా ఇంటి ముందర చెత్త వేసుకోవడం ఏంటి, దీనికి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ఈ పరిస్థితి మాత్రం పరిష్కరించకపోతే ఆ ఎవరైతే ఇంటి దగ్గర చెత్త ఉందో వాళ్ళందరూ కూడా మేయర్ ఇంటి ముందు, అదేవిధంగా కార్పొరేటర్ల ఇంటి ముందు చెత్త వేయాలని ఆమె ఒక సూచన చేయడంతో దానిపైన నిన్న సాయంత్రం కూడా మేయర్ సురేష్ బాబు తీవ్రంగా ఖండించారు. ఆమె మాటలను కూడా ఖండించి ఆమె పైన తీవ్ర ఆరోపణలు చేసిన నేపథ్యంలో ఈ వారి ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కార్యకర్తలు తీవ్ర ఆగ్రహం చేస్తూ చిన్న చౌక్ నుంచి కడప మేయర్ నివాసం ఉన్నటువంటి ప్రాంతానికి ర్యాలీగా వెళ్లి ఆయన ఇంటి ముందు పెద్ద ఎత్తున చెత్త చెత్త డబ్బాలన్నీ కూడా పారబోశారు.
దీనిపైన ఆ సమాచారం అందుకున్నటువంటి పోలీసులు అక్కడ ఉన్నటువంటి కార్య తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా మేయర్ ఇంటి ముందు నుంచి పంపించేశారు. ఈ ఈ విషయం తెలుసుకున్నటువంటి మేయర్ ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఆ చూసి చెత్త చెదారాన్నంతా కూడా చూసి అవాక్కయ్యారు. ఆ ఉన్న ఫలంగా కడప నగరంలో ఉన్నటువంటి సగం మంది కార్పొరేటర్లు కూడా మేయర్ ఇంటికి చేరుకుని తెలుగుదేశం పార్టీ శ్రేణులు చేసినటువంటి ఈ నిరసన నుంచి వాళ్ళు కూడా ఆందోళన చేపట్టారు, ప్రతిగా ఆందోళన చేశారు. మేయర్ ఇంటి నుంచి కడప చిన్నచౌక్ పోలీస్ స్టేషన్ వరకు మేయర్ సురేష్ బాబు ఆధ్వర్యంలో పార్టీ కార్పొరేటర్లు నాయకులందరూ కూడా ర్యాలీగా వచ్చి స్టేషన్ ముందు బైఠాయించారు. ఎవరైతే తమ ఇంటి ముందు చెత్త వేశారో వారందరినీ ఆ పార్టీ కార్యకర్తలందరినీ కూడా అరెస్ట్ చేసే వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదని కూడా వాళ్ళు భీష్మించారు. అయితే పోలీసులు వాళ్ళందరికీ సర్ది చెప్పేటువంటి ప్రయత్నం చేస్తుండడంలో ఒక ఒక దశలో కొద్దిసేపటి క్రితమే మేయర్ సురేష్ బాబు కార్పొరేటర్లు అందరూ కూడా కడప ద్వారకా నగర్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఇంటి వద్ద వెళ్లి ధర్నా చేయాలని వాళ్ళందరూ కూడా ర్యాలీగా ఒక అర కిలోమీటర్ల వరకు ర్యాలీగా బయలుదేరిన సమయంలో పోలీసులు వాళ్ళందరినీ కూడా అడ్డుకొని మళ్లీ చిన్నచౌక్ పోలీస్ స్టేషన్ తెచ్చి వాళ్ళందరినీ కూడా నిర్బంధించారు. ప్రస్తుతం అయితే కడప చిన్నచౌక్ పోలీస్ స్టేషన్ లో కొందరు ముఖ్య నాయకులు మేయర్ సురేష్ బాబుతో పాటు మరికొందరు కార్పొరేటర్లు అందరినీ కూడా పోలీస్ స్టేషన్ లో పెట్టారు పోలీసులు. దీనిపైన కూడా పెద్ద ఎత్తున అటువైపు ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఇంటి దగ్గర, ఇటు మేయర్ ఇంటి వద్ద కూడా పోలీసులు మోహరించారు. ప్రస్తుతం అయితే ఈ చెత్త సేకరణ విషయం పైన కడప నగరంలో రెండు పార్టీల మధ్య తీవ్ర దుమారమే రేగుతుందని చెప్పాలి షాహీన్.
రైట్, ధన్యవాదాలు మురళి.